Hey guys, welcome back to my channel. ఇక్కడైతే నేను ఒక మంచి ఈవినింగ్ టైం స్నాక్ అయితే చూపిస్తాను అండి. అదేంటంటే నల్ల శనగలతో ఉప్పు శనగలు ప్రిపేర్ చేయడం అండి. చాలా అంటే చాలా ఈజీగా అయిపోద్ది, హెల్దీ అండ్ టేస్టీ కూడా. దానికోసం మనం ఒక కప్పు శనగలు అయితే తీసుకోవాలండి. అవి ఫ్రై ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. పచ్చి శనగలనే తీసుకొని దాంట్లో ఒక స్పూన్ ఆయిల్ వేసి ఆ శనగలన్నిటికీ ఆయిల్ కోట్ చేసుకోవాలండి. బాగా బాగా కలుపుకుంటే శనగలన్నిటికీ ఆయిల్ అయితే కోట్ అయిపోద్ది. అవి పక్కన పెట్టేసి స్టవ్ ఆన్ చేసుకొని ప్యాన్ పెట్టుకోవాలండి. వెడల్పు ప్యాన్ పెట్టుకొని కొంచెం పలుచగా ఉండాలి ప్యాను. అందులో ఒక కప్పు సాల్ట్ అయితే తీసుకోవాలండి. సాల్ట్ వేసుకొని ఒక ఫైవ్ సిక్స్ మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టుకొని సాల్ట్ అంతా బాగా కలుపుకోవాలండి. సాల్ట్ చాలా అంటే చాలా వేడిగా ఉండాలన్నమాట, మనం టచ్ చేయలేనంత వేడిగా ఉండాలి. బాగా వేడైన తర్వాత సాల్ట్ అందులోనే మనం ఆల్రెడీ కోట్ చేసుకున్న రెండు స్పూన్లు శనగలు అయితే అందులో వేసి బాగా కలుపుతూ ఉండాలండి. ఇదంతా బాగా రోస్ట్ అవ్వాలి. శనగలు వేసిన ఒక వన్ మినిట్లోనే ఇవి పాపప్ అవ్వడం అయితే స్టార్ట్ అయిపోతాయండి. థర్టీ సెకండ్స్ టు వన్ మినిట్లో చూడండి, మీకు క్లియర్గా కనిపిస్తుంది. అవి పాపప్ అవ్వడం స్టార్ట్ అవగానే ఫ్లేమ్ లోలో పెట్టేయాలండి, లేదంటే శనగలు మాడిపోతాయి అన్నమాట. కొన్ని స్టార్ట్ అయ్యి పాపప్ అవ్వడం స్టార్ట్ అయినా ఒక ట్వంటీ టు థర్టీ సెకండ్స్లోనే మిగతావన్నీ కూడా పాపప్ అయిపోతాయి. ఇంకా అన్నీ పాపప్ అయిపోయిన తర్వాత మనం పకోడీ తీసుకునే జాలిగట్టు ఉంటుంది కదండి, దాంతోపాటు ఇలా ఇలా చెరుగునట్టు కొంచెం అటు ఇటు అంటే శనగలు పైకుండిపోయి సాల్ట్ అంతా కిందకి అయిపోద్ది అనమాట. అవన్నీ తీసేసుకొని ఒక ప్లేట్లో పెట్టేసుకోవడమే. ఇదిగోండి, ఇలా అనుకుంటే సాల్ట్ అంతా పడిపోతుంది. ఇంకా శనగలన్నీ పైకి ఉండిపోతాయి కదా, అవన్నీ తీసుకొని పక్కన పెట్టేసుకోవడమే. ఇలానే మిగతా శనగలు కూడానండి. ఇప్పుడు ఇది అయిపోయిన తర్వాత శనగలన్నీ తీసేసుకున్న తర్వాత మళ్ళీ వన్ మినిట్ హై ఫ్లేమ్లో పెట్టి సాల్ట్ హీట్ చేసుకున్న తర్వాత మళ్ళీ టూ స్పూన్స్ శనగలు వేసుకొని మళ్ళీ సేమ్ ప్రాసెస్ అండి, రిపీట్. మళ్ళీ శనగలు వేసిన తర్వాత హై ఫ్లేమ్లో పాపప్ అయ్యేదాకా ఫ్లా అదే వేపుకోవాలి. అది అయిన తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టి సేమ్ మళ్ళీ శనగలు బయటకు తీసేసుకోవాలన్నమాట. చాలా అంటే చాలా ఈజీగా అయిపోతుందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మొత్తం ప్రాసెస్ అంతా క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. కాకపోతే ఆ ప్రాసెస్ అంతా అయిపోయేటప్పటికి సాల్ట్ అయితే ఇసుకలా అయిపోయిందండి. అది చూస్తే సాల్ట్ అనిపించింది అనమాట, ఇసుక అనిపిస్తుంది, అలా అయిపోయిందనమాట. కానీ చాలా అంటే చాలా బాగా వచ్చేయండి. మనం ఈజీగా చాలా అంటే చాలా ఫాస్ట్గా ఇంటి దగ్గరే చేసేసుకోవచ్చు అనమాట. ఇంకా ఈ వీడియోకి అయితే ఇంతేనండి. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఎలా ఉందో ఒకసారి కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి. మీరు కూడా ట్రై చేయండి ఎలా వచ్చిందో. ఇదిగోండి, సేమ్ ప్రాసెస్ చేయాలన్నమాట. అది అయిపోయేదాకా నాకు మాత్రం చాలా బాగా వచ్చేయండి. ఇంక వీడియోకి అయితే ఇంతేనండి. Bye bye, please subscribe.